ఒక మాట అడిగితే ఏమనుకోవా?
దేని గురించి అన్న? మళ్ళా కరెంట్ గురించేనా?
లే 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 లే, మామూలుగా నేనైతే చదువుకోలేదు. పిల్లలు అప్పుడు తీన్మార్ మల్లి ఒకటి, తీన్మార్ మల్లి మళ్ళీ teenmar mallanna ఒకటి, తొలివెలుగు Raghu, వీళ్ళందరూ మేము జాబులు ఇప్పిస్తాం జాబులు ఇస్తామని మన యూట్యూబ్లో వచ్చింది చూసి అడుగుతున్నా.
ఉమ్, ఉమ్,
మీరు కాంగ్రెస్ కోట వేయర్రి, మీరు బీఆర్ఎస్ కోట వేయకుర్రి తల్లిదండ్రులకు చెప్పారంట పిల్లలు.
ఉమ్, ఉమ్.
మేము రాగానే జాబులు తెస్తామంట, తల్లిదండ్రులు ఏమి ఇంటికి రానిస్తలేరంట. వీళ్ళు ఇక్కడ జాబులు వస్తలేవు, మేము చావాలన్నా బతకాలని యూట్యూబ్లో వస్తే చూసిన, ఎంతవరకు నిజమని అడుగుతున్నా.
ఏమన్నా నేను చూడలేదు అవి. నేను చూస్తే నేను మాట్లాడచ్చు, కానీ నేను అవి చూడలేదు.
మీరు ముగ్గురే బాగా పిల్లలకు బాగా డైవర్ట్ చేసినట్టు కదన్నా, బాగా ఇప్పుడు జాబులు వస్తాయి, అవి వస్తాయి, నోటిఫికేషన్ వస్తాయి, కాంగ్రెస్ వస్తాయి, అది వస్తాయి అని చెప్పిరంట కదా మనము.
చెప్పిరటంటే మనం ప్రతిపక్షాలకు ఓటేయమన్నాం. కేసీఆర్ వస్తే ఒక్క ఓటు ఒక్క జాబ్ కూడా వేయమని చెప్పిండు. ఒక్క జాబ్ వేయనోడు కంటే వీళ్ళు బెటరే కదా, ప్రతిపక్షాలకు ఓటేయమని చెప్పినాం.
చెప్పిర్రు కానీ మరి ఆ పిల్లలకు కూడా నువ్వు మరి జేఏసీలో పెద్ద మనిషి జర మరి ఉండాలి కానీ వాళ్ళకి సపోర్ట్ కూడా ఉంటలేవు ఈ మధ్యలో.
ఉంటలేదని నీకు ఎవరు చెప్పిరన్నా? ఎవరికి సపోర్ట్ ఉంటలేదు? ఏ జాబ్కి ప్రిపేర్ అయిన వాళ్ళకి నా నంబర్, నేను ఎందుకు సపోర్ట్ ఉండను?
నేనైతే చదువుకోలేదన్నా, నాకేం రాదు.
అదే అన్న, నీకు తెలియదు, నువ్వు చెప్తే వినవు. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి ఏం సపోర్ట్ కావాలో నాకు అడగమను. నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ డిఎస్సి వస్తుంది, ఆ తర్వాత గ్రూప్ 1 జాబ్ వస్తుంది, పడుతున్నాయి. చదవాలి కదా, చదివి రాయాలి, పాస్ అయితే వస్తాయి. మరి ఇప్పుడు చదవకుండా ఇప్పుడే జాబు గవర్నమెంట్ పడిపోగానే వస్తుందా?
పిల్లలే అంటారు మీడియా ముంగలికి పోతే తొలివేలు Raghu కానీ వీళ్ళు మన teenmar mallanna కానీ అసలు మీడియాలో కూడా మనకు అనుమతిస్తలేరు. అప్పుడేమో మమ్మల్ని పిలిచి పిలిచి పిలుచుకపోయి అది చేసిర్రు. ఈ మధ్యలో మాకేం అందులో కూడా అలౌట్ లేదని అంటారు పిల్లలు.
అవునన్నా, వాళ్ళిద్దరు గురించి నాకు సంబంధం లేదు. నా దగ్గరికి ఎవరన్నా ఏ సమస్య ఉన్నా రమ్మనండి, నేను విద్యార్థుల తరపున ఉంటా. ఎందుకంటే నేను నిరుద్యోగ రక్షణ చేసి, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ఫౌండర్ నేను పెట్టింది నేను. విజయవాడలో అక్కడ అవనిగడ్డలో మనోళ్ళు టీచర్ జాబ్లకు చదివితే తెలంగాణ నుంచి పోయిన పిల్లలు ఆంధ్రాలో చదువుకుంటున్నారు. అక్కడికి కూడా పోయి ధైర్యం చెప్పి వాళ్ళకి అండగా నిలబడ్డాము. తెలంగాణలోని అన్ని లైబ్రరీలకు వెళ్ళినాము. ఇప్పటికీ కూడా వాళ్ళకే మద్దతుగా ఉంటాం. వాళ్ళు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, వాళ్ళకు నేను అందుబాటులో. నీతోనే మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడానా?
ఒక్కటి mahipal yadav గారు, ఏదన్నా ఉండని ప్రభుత్వం మనకు సంబంధం లేదు. మనకు ఏ ప్రభుత్వం అయినా మన కష్టం చేసుకునేదాకా ఓడేం పెట్టడు. ఒకటి ఏంటంటే మనకు కరెంటు, రైతు బంధు టైంకి రావాలి, నీళ్ళు, అది ఒకటి మెయిన్ ఇంపార్టెన్స్ mahipal yadav గారు.
డెఫినెట్గా అది మన హక్కు, మనం అడుగుదాము, చేద్దాము.
ఎందుకంటే మేము కష్టపడ్డాం కాబట్టి నీకు ఒక మాట చెప్తున్నా, నాకు ఏ పార్టీ అయినా నాకు అందరూ ఒకటే, అంతా మన తెలంగాణ. అవినీతి చేసినోడు తెలంగాణోడే, రాజమేలుతాడు తెలంగాణోడే.
ఒకటి ఏంటంటే మాకు 2014 కంటే ముందు ఒక సింగిల్ ఫేస్ మోటార్ వేసారు రాజశేఖర రెడ్డి హయాంలో. చాలా నీళ్ళకి ఎంత తిప్పాలు ఉన్నదంటే 1 కిలోమీటర్ నుంచి బిందెలు ఎత్తుకొచ్చి మోసిన టైంలు ఉన్నాయి. 2014 నుంచి మాత్రం నీళ్ళకి బాగుంది mahipal yadav గారు.
అదే అన్న, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు సమాజం అభివృద్ధి చెందుతున్న సమయంలో అవుతూనే ఉంటాయి. అన్నీ ఈ 10 ఏళ్ళలోనే జరగలేదు, అన్నీ ఈ 5 ఏళ్ళలోనే జరగలేదు. ఇప్పుడు నెక్స్ట్ 10 ఏళ్ళల్లో ఇంకా కొంత మంచి జరుగుతుంది. ఇప్పుడు గతంలో ప్రభుత్వాలు కూడా మరి మనకు ఇప్పుడు మన తాతలను తండ్రులను అడగండి, కరెంటు లేని జీవితాలు గడిపిర్రా లేదా?
నేను కూడా చూసిన అండి, నేను కూడా కరెంట్ లేక అన్ని చూసిన.
చూసినావు కదా. ఒక్క నిమిషం వినన్నా.
నాకు 45 ఏండ్లు.
ఆ 45 ఏళ్ళు కదా, చిన్న వయసులో ఉన్నప్పుడు మనోళ్ళు దీపం పెట్టుకొని నైటు రాత్రిపూట అన్నం తినేది, వంట చేసుకునేది, పడుకునేది.
అవు ఇప్పుడు ఒక్క ఆ,
తర్వాత ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఆ ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు అంటే కొంతకాలం తర్వాత సరే గత ప్రభుత్వాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వల్ల, రాయలసీమ వల్ల, ఇంకో వల్ల కానీ కరెంట్ అయితే వాళ్ళ హయాంలో మన ఇళ్ళలోకి వచ్చిందా రాలేదా? నువ్వు ఎస్ఆర్ నో చెప్పన్నా.
వచ్చింది కానీ ఇంత అభివృద్ధి లేదన్న.
అరే మళ్ళీ అట్లనే మాట్లాడుతావేందన్న? ప్రతి 10 ఏళ్ళకి ఒకసారి జరుగుతూనే ఉంటుంది అంటున్నా. ఆదాయం పెరుగుతున్న కామన పెరుగుతుంటుంది. అన్నీ ఒకటే నాడు కాదు, భూమి పుట్టినప్పుడు అన్నీ జరగవు. ఇప్పుడు నెక్స్ట్ 10 ఏళ్ళలో కొంత జరుగుతుంది, మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ కొంత జరుగుతుంది. అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కరెంట్ అయితే ఇప్పుడు కాదన్నా వినన్నా, ఇప్పుడు కేసీఆర్ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన కరెంటు బుగ్గ కిందనే చదువుకున్నాడు కదా.
కానీ యా, అందరు అక్కడనే చదువుకున్నారు కానీ మరి
ఆ కాదన్నా, వాళ్ళు పెట్టిన
తెలివితోటన కరెంట్ 24 గంటలు ఇచ్చిన మొగోడు ఆడే కదా.
మళ్ళా అట్లనే అంటాడు ఇంద్ర నాయన దేవుడా, దేశం అంతా వస్తుందంటే
ఏ నాయనా ఇగో ఒకటి గుర్తుపెట్టుకో mahipal yadav, నేను చెప్పినాక నువ్వు చెప్పు.
దేశం అంతటా వస్తుంది, దేశం అంతటా వస్తుంది.
ఇప్పుడు ఈ mahipal yadav ఒక్క మాట నేను చెప్తాను, ఎప్పుడైనా మంచిని మంచిగా, చెడు చెడు.
ఉమ్. అదే అంటున్నా.
ఇప్పుడు నేను రాజశేఖర్ రెడ్డి కట్టుకోదలక కట్టుకోలే, ఇందిరమ్మ ఇండ్లు దమ్ ఇచ్చిండు, కరెంటు రాజీవ్ ఇది అంబులెన్స్ పెట్టిండు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టిండు. మంచిది మంచిదే అనాలి, చచ్చి 10 ఏళ్ళు అవుతుంది ఆయన. మంచిది మంచిదే అనాలి కానీ మరి కేసీఆర్ ఒక్క పని మంచిది చేయలే mahipal yadav.
నేను అదే అంటున్నాను, నాకు జరిగినాయి కానీ కొన్ని జరుగుతూనే ఉంటాయి. జరగలేదని ఎవడంటుండు? కొన్ని జరుగుతూనే ఉంటాయి, ప్రతి 10 ఏళ్ళకి ఒకసారి జరుగుతూనే ఉంటాయి. కానీ మనము ఆయన మీద ఇంకా చాలా అంచనా వేసుకున్నాం, ఒక దేవుడు లెక్క చూసినాం. కానీ అంత దేవుడేం కాదు, పెద్ద తీసిమార్కని అనుకున్నాం, తీసిమార్కనేం కాదు. నా కొడుకు కూతురు కోసం నేను బతకట్లేదు, తెలంగాణ ప్రజల కోసం బతుకుతున్నారు అంటే అట్లా కూడా నమ్మినాం. వాళ్ళ బతుకులు మారినంత మన బతుకులు మారలేదు ఒకటి.
ఒకటి mahipal yadav, నేను కూడా రేవంత్ రెడ్డి ఫ్యాన్సే, కాంగ్రెస్ కోయి నుంచి లేదు ఇక ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఆయన ఫ్యాన్సే. ఇక్కడ మా దగ్గర తీగల కృష్ణారెడ్డి గెలిచిండు ఒకసారి, ఓటమి అయిండు 2009లో మహేశ్వరం నుంచి.
కరెక్టే అన్న. ఒక్క నిమిషం అన్న. సరే నేను ఏమన్నా అంటే నేను రేవంత్ రెడ్డి ఫ్యాన్ కాదు. ఒకప్పుడు నేను కేసీఆర్ ఫ్యాన్ ఉద్యమం టైంలో. కానీ ఆయన మీద ఏమనుకున్నా అంటే నా మనమడు ఆటో రిక్షా నడుపుకునే మనమడు, వ్యవసాయం చేసుకునే వాళ్ళ మనమడు అందరూ ఒకటే స్కూల్లో చదువుతారంటే నమ్మిన. అట్లాంటి స్కూల్ నాకు అనిపించలే. వాళ్ళ కొడుకు వాళ్ళ మనమడు వేరే దగ్గర చదివిండు, మన మనమళ్ళు మనమరాళ్ళు వేరే దగ్గర.
ఎవ్వరు అవినీతి కాకుండా ఓడుంటాడు Mahipal. ఇప్పుడు రేవంత్ రెడ్డి వెనకకి ఏం వేసుకోడు ఒక మాట.
అడిగితే అయినను కూడా అడుగుతామన్నా, అడుగుడే ఉంటారు. ఒక్క నిమిషం వినండి.
ఇగో ఇగో ఒకటేనో.
హలో, ఒక్క నిమిషం మీరు వినండి అన్న, వినండి మీరు ఫస్ట్. ఇప్పుడు ఆయన ఏదో రైతు బంధు పెట్టిండు, ఓకే.
చెప్పండి.
రైతు బంధు నువ్వు అన్లిమిటెడ్ పెడతాడు ఎవడన్నా? 22,000 కోట్లు పంట పండని భూములకు ఇచ్చినట్టు ఇలా వెలుగు పేపర్లో చూసిర్రా? అన్లిమిటెడ్ ఇస్తారా? పంట పండియని భూమికి పెట్టుబడి ఇస్తాడు ఎవడన్నా మనిషి అనేటోడు?
ఇక ఇక నీ ఛానల్ ఒకటి, teenmar mallanna ఒకటి, తొలి వెలుగుది అయితే ఇక కాంగ్రెస్ కు డప్పు కొట్టినట్టే కానీ చెప్పండి.
నేనెందుకన్నా కాంగ్రెస్కి డప్పు కొడతా?
అయినా అన్యాయం జరిగే చోట ఉండాలి కానీ పోయినోని గురించి ఊరికే అనడం వేషాన. సచిన పామును ఊరికే దాన్ని పట్టుకుంటే అది పానం అయితే అదే.
నేనేమంటున్నా, నువ్వు ఏదన్నా నువ్వు నన్ను అడిగితే ఏం లాభము? నేనేమన్నా?
ఇక ఒకటైతే బాగా జనాలల్లో బాగా వైరల్ అయింది ఏంటంటే శీలకాడికి పోయి ఆడికి పోయి మాత్రం కాళ్ళు మొక్కి ఓట్లు వేయించడం అనేది మాత్రం నీ పేరు మీద ఉందన్న.
మరి నేనేం చేయాలి ఇప్పుడు? ఏపీ వద్దా?
మరి మంచి చేపిస్తే మంచిదే కదా, సాగతిస్తారు కదా అందరు.
నేను చేపిద్దామని అంటున్నాను. ఇప్పుడు మీరు విద్యార్థుల గురించి అడిగారు, నేను విద్యార్థుల తరపున ఉంటా, నా నంబర్ ఇయ్యి అన్నాను. తర్వాత రైతుల గురించి అన్నావు, రైతుల కోసం కూడా అడుగుదాం, ఇయ్యాల్సిందే అంటున్నాము. ఇంకేం చెప్పాలి చెప్పు?
మరి ఎంపీ ఎలక్షన్లు అయినాక కరెంట్ కొంచెం కొంచెం 70 100లో 75% బాగానే ఉంది, 25% అయితే కరెంటు ప్రాబ్లం ఉంది. మరి ఎంపీ ఎలక్షన్లో ఆయంత పోతే ఏం చేస్తామన్నా?
పోరాటం చేయాల్సిందే కదా.
ఇప్పుడు ఉన్న కరెంట్ అయితే ఇవ్వాల్సిందే కదా.
అదే అన్న, ఎవడు మనకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మనం ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాలు చేయాలి అంటున్నా అందరం.
నేను అదే అంటున్నా, ఎవడేం మనకు రేవంత్ ఏం మనకేం పెట్టాడు, కేసీఆర్ ఏం పెట్టాడు, మన కష్టం మనదే.
నేను అంటున్నానా మరి పెడతారని?
అదే అన్న, మరి ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగా బయట ఉద్యమం చేసినావు, ఇప్పుడు కూడా కొంచెం కొన్ని రోజులు జర ఎట్లా ఉంది ఏముంది పాలన చూసి నువ్వు కూడా జర ప్రశ్నించాలని అడుగుతున్నా అట్లా.
నేనేమంటున్నానా, నేను ఆల్రెడీ ప్రశ్నిస్తూనే ఉన్నా, ఇంకా ప్రశ్నిస్తూనే ఉంటాము. తప్పు జరిగినప్పుడు మన దృష్టికి తీసుకురండి, మాట్లాడదాము. మీరు కూడా మాట్లాడండి, అందరి బాధ్యత కదా అంటున్నా.